Shri Gurudeva Datta. అందరికీ శుభోదయం. గత కొంతకాలంగా, అంటే గత 2-3 నెలలుగా మన యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకుల్లో అనేక మంది ఒక ప్రశ్న నన్ను రెగ్యులర్గా అడుగుతున్నారు. ఏమంటే, మీ కొన్ని వీడియోల్లో చూస్తున్నాము, మీ వెనక శ్రీపాద్ herbals అని కనపడుతుంది, అసలు మీరు ఏం చేస్తారు, ఏమిటి మీ ప్రోడక్ట్స్ గురించి ఒక వీడియో చేస్తే ఆ వీడియో మా అందరికీ కూడా ఒకవేళ అవసరం పడితే ఉపయోగపడుతుంది కదా, ఒకసారి అసలు మీ బిజినెస్ ఏంటో తెలియజేయండి అన్నందుకు ఇవాళ ఈ వీడియో చేస్తున్నాము. అలాగే నా ఆఫీస్ కూడా చూపిస్తాను, మా ప్రోడక్ట్స్ ఏంటో కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. రండి. ఇది మా శ్రీపాద్ herbals అండి. మాది ayush లైసెన్స్డ్, మేము తయారీదారులం, అంటే మ్యానుఫ్యాక్చరర్స్ మేము. మా లైసెన్స్లన్నీ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. మన ఛానల్ ప్రేక్షకుల్లో కూడా చాలామంది మన ప్రోడక్ట్స్ వాడే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు. ఇంతకాలము ఈ విషయం ఎందుకండి చెప్పలేదు అని అంటే, ముఖ్యంగా ఈ ఛానల్ని నేను నా బిజినెస్ డెవలప్మెంట్ కోసం కాకుండా కేవలం దత్తాత్రేయుల వారి సేవ కోసం వినియోగిస్తున్నాను. ఇప్పుడు అందరూ అడుగుతున్నారు, చాలామంది అడిగారు, దాదాపు 200-300 మంది ప్రశ్న అదే ఉంది. కాబట్టి నేను ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మా ఉత్పత్తులు ఏంటి, మా ప్రోడక్ట్స్ ఏంటి ఒకసారి చెప్తాను చూడండి. ఇది శూలహర 100% herbal pain relief oil అండి. మేము ఒక్క విషయం ఆ దత్తుడి అనుగ్రహంతో గర్వంగా చెప్పగలుగుతాం ఏమిటి అని అంటే, ఇది కొన్ని వందల మందికి ఈరోజు సహాయకారిగా ఉంది. మోకాళ్ల నొప్పులతోటి నడవలేని వాళ్ళు కూడా నడుస్తున్నారు. వాళ్ళు ఆ నొప్పుల నుండి, ఆ తీవ్రత నుండి బయటపడి మళ్ళీ వాళ్ళ యొక్క దైనందిక చర్యలు ఏవైతే ఉన్నాయో జీవన విధానంలో వాటిని చాలా సాఫీగా, నొప్పి లేకుండా, బాధ లేకుండా చేసుకోగలుగుతున్నారు. ఎలా ఉంది ఇప్పుడు ఇది అని అంటే, ఇక్కడ అలవాటు పడిపోయి విదేశాలకు వెళ్ళిన వాళ్ళు కూడా, వాళ్ళ పిల్లల దగ్గర ఉంటామండి అని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఇది వెంట పెట్టుకొని వెళ్తున్నారు. లేదా అయిపోతే మళ్ళీ ఇక్కడ నుండి ఎవరైనా వస్తే కూడా తెప్పించుకుంటున్నారు. నేను కొన్ని వీడియో క్లిప్స్ మీకు జత చేస్తాను.
ఇది ఆయిల్ అండి, శూలహర ఆయిల్. చాలా బాగుంది, బాగా పనిచేసింది నాకు. నా మునుకుల నొప్పులు అయితే చాలా తగ్గాయి. ఇంతకుముందు రెగ్యులర్ pain కిల్లర్స్ వేసుకుంటే కానీ నేను పని చేసుకోలేకపోయేదాన్ని. ఇప్పుడు అసలు pain కిల్లర్ వైపే నా దృష్టి వెళ్ళట్లేదు. జస్ట్ ఆయిల్ మార్నింగ్ ఈవినింగ్ రాస్తున్నాను, కానీ చాలా బాగా పనిచేసింది, చాలా బాగుంది ఆయిల్.
నేను శ్రీపాద శర్మ గారు తయారు చేసిన pain రిలీఫ్ ఆయిల్ గురించి వాడుతున్నాను. దాని గురించి నా ఎక్స్పీరియన్స్ షేర్ చేద్దామని వీడియో చేస్తున్నాను. నేను యాక్చువల్గా 3.5 years back పడిపోయానండి. పడిపోయినప్పుడు నా ఎడమకాలు మోకాలు చాలా pain వచ్చేసింది. చాలా pain రిలీఫ్ బామ్స్ వాడాను, ఆయిల్స్ వాడాను, pain కిల్లర్స్ వాడాను, మసాజ్ లోషన్స్ వాడాను. ఏం వాడినా మాత్రం నాకు మాత్రం రిజల్ట్ రాలేదు. ప్రస్తుతం నేను మా అమ్మాయి దగ్గర ఉన్నాను, మెల్బోర్న్లో, ఆస్ట్రేలియాలో. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడైతే ఈ knee ఆయిల్ రాసుకున్నానో knee pain తగ్గిందో, ఇక్కడ నేను వాకింగ్ చేయగలుగుతున్నాను. ఈ 3 మంత్స్లో నేను 5 kgs wait కూడా తగ్గాను. సో నాకు చాలా నమ్మకం వచ్చింది, నేను వాక్ చేయగలను, తగ్గగలను, knee పెయిన్స్ నార్మల్ అయిపోతుంది అని. Thank you, thank you very much Sharma గారు.
ఇది మాకు ప్రతి నెల చాలా ఎక్కువ డిమాండ్లో ఉండే ప్రోడక్ట్ ఇది. రెండవది మాది ఈ జటావృద్ధి హెర్బల్ షాంపూ అండి. మా దగ్గరికి ఏంటంటే మీకు కొన్ని ఫోటోలు చూపిస్తాను. ఇలా జుట్టు దువ్వుకొని చేతిలో ఇలా రాలిపోయిన వెంట్రుకలు కుప్పలు కుప్పలు ఇలా ఫోటో పంపిస్తారు మాకు. మేము ఇది పంపిస్తామన్నమాట వాళ్ళకి. పంపిస్తే 3 వారాల్లో మళ్ళీ వాళ్ళు ఫోటో తీసి పంపిస్తారు, ఏమండి జుట్టు రాలడం ఆగిపోయిందండి, డాండ్రఫ్ తగ్గిపోయిందండి, చుండ్రు తగ్గిపోయిందండి అని వాళ్ళు ఫోటోలు తీసి పంపిస్తారు. ఇది అంత మాకు శూలహర తర్వాత ఎక్కువగా అమ్ముడుపోయేదన్నమాట మాకు ఇది. ప్రతి నెల కూడా. ఇప్పుడు ఫ్యామిలీస్ కొన్ని ఎలా అయిపోయినాయి అంటే ప్రతి నెల వాళ్ళు ఒక ప్యాకేజ్ తీసుకుంటారు మా దగ్గర. అంటే మనం 1వ తారీఖు వెళ్ళి సామాన్లు కొనుక్కొచ్చుకుంటాం కదా, అలా వాళ్ళు ఏం చేస్తారంటే మాకు వాళ్ళ కుటుంబం ఎంత సైజుని బట్టి ముగ్గురున్నారా, నలుగురు ఉన్నారా, ఐదుగురు ఉన్నారా, 10 మంది ఉన్నారా, ఆ లెక్క ప్రకారంగా వాళ్ళు ఏం చేస్తారంటే, ఏమండి మాకు pain రిలీఫ్ ఆయిల్ ఇన్ని బాటిల్స్ కావాలి, ఈ హెయిర్ ఆయిల్ ఇన్ని బాటిల్స్ కావాలి, షాంపూ ఇన్ని బాటిల్స్ కావాలి, సబ్బులు ఇన్ని కావాలి, ఈ బ్లాక్ కలర్ సబ్బులు ఇన్ని కావాలి, ఆరెంజ్ కలర్ సబ్బులు ఇన్ని కావాలి, ఇలా మాకు హెన్నా పౌడర్ ఇన్ని కావాలి, మా ఫేస్ ప్యాక్ ఇన్ని కావాలి అని వాళ్ళు ఫస్ట్ వీక్లో ఆర్డర్ పెట్టేస్తారు, లేదా చివరి వారంలో ఆర్డర్ పెట్టేస్తారు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట, ఎందుకంటే ఢిల్లీ వెళ్తాయి మావి, మహారాష్ట్ర వెళ్తాయి, కర్ణాటక వెళ్తాయి, ఆంధ్ర వెళ్తాయి, తెలంగాణలో ఉన్నారు మాకు, తమిళనాడులో ఉన్నారు మాకు కస్టమర్స్. ఇలా అనేక ప్రాంతాల నుండి మన వాళ్ళు ఆర్డర్స్ పెడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే మేము పంపించేస్తూ ఉంటాం. వాళ్ళ లొకేషన్ని బట్టి 3 నుండి 10 రోజుల లోపల చేరుతూ ఉంటుంది. మా నెక్స్ట్ ప్రోడక్ట్ ఇది ఛాయావృద్ధి సోప్ అండి. ఇది స్పెషల్లీ మార్కెట్లో అంటే రోజు బండ్ల మీద మార్కెటింగ్ చేసే వాళ్ళకి, ఎండ వాన దుమ్ము ధూళి అని లేకుండా పాపం పొద్దున రాత్రి కష్టపడతారు వాళ్ళకి. రెండవది గృహిణులు, స్త్రీలు, ఆడపిల్లల కోసం. ఎందుకు అనంటే ఇవాళ ఏది పడితే అది వాడేసి ఆ తర్వాత అంటే చాలామందికి అనుభవం అయింది, అది ఫ్రీక్వెంట్గా ఆ మొహానికి అది చేసుకోవడం వల్ల కొద్ది రోజులకి ఇదంతా అన్నీ కూడా చిన్న చిన్న రంధ్రాలు ఏర్పడిపోయి ఆ తర్వాత అది కవర్ చేయడానికి మేకప్ మొదలు పెడతారు. దాన్ని నివారించడానికి వాళ్ళు ఇది తయారు చేశాం. ఇది కూడా వనమూలికలతో తయారయ్యిందే. ఇది వాడి దీని రిజల్ట్ చూసి ఇప్పుడు రెగ్యులర్గా వాడుతున్న వాళ్ళు అనేక మంది ఆడవారు మా కస్టమర్స్ ఉన్నారు. ఇదొక సబ్బు. ఇదేంటంటే ప్రతి నిత్యము కూడా దీంతో స్నానం చేస్తే మీకు ఈ స్ప్రేలు కొట్టుకుంటూ ఉంటారు కదా, ఆ స్ప్రేలు కొట్టుకునే అవసరం ఉండదు. ఎందుకంటే ఈ చెమటలో వచ్చే దుర్గంధాన్ని ఇది ఆపేస్తుంది. రెండవది, ఇది కానీ ఇది కానీ ఈ రెండు ఏం చేస్తాయి అని అంటే, ఈ రెండు సబ్బులకి ఒక గుణం ఉంది. ఏంటి అంటే వీటిలో ఉన్న వనమూలికలు ఏవైతే ఉన్నాయో అవి ఏం చేస్తాయి అంటే మొటిమలు రానివ్వవు, ఉన్న మొటిమల్ని తగ్గించేస్తుంది, మచ్చలు పడనివ్వదు. కొంతమందికి మొటిమల వల్ల, బాయిల్స్ వల్ల మచ్చలు పడుతూ ఉంటాయి, ఆ మచ్చలు పడనివ్వదు. ఇంతేకాకుండా ఎగ్జిమా, సోరియాసిస్ లాంటి వ్యాధుల్లో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా గజ్జి, తామర వంటివి రానివ్వదు. ఎండాకాలంలో వచ్చే ఈ దురద గుళ్ళ నుండి కూడా కాపాడుతుంది, దురద నుండి కాపాడుతుంది. ఈ చాలా రకాలుగా ఇది ఉపయోగపడుతుంది శరీరానికి. మీ చర్మం మీద ఉన్న ట్యానింగ్, ఆ ట్యానింగ్ని తీసేస్తుంది. అనేక రకాలుగా ఉపయోగపడతాయి ఈ రెండు సబ్బులు కూడాను. ఇది మా జటావృద్ధి హర్బల్ హెయిర్ ఆయిల్ అండి. ఇది కూడా వనమూలికలతో తయారైందే. ఈ రెండు కలిపి వాడినప్పుడు మా షాంపూ, మా హెయిర్ ఆయిల్ చాలామంది చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఏమండి, మా రాలిపోయిన జుట్టు కూడా మళ్ళీ తిరిగి వస్తోందండి అని చెప్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మా హర్బల్ ఫేస్ ప్యాక్ అండి. ఇది ఎందుకు అని అంటే వారానికి ఒకసారి ఎవరైనా వాడుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా వాడుకోవచ్చు అండి. దీన్ని ఒక టేబుల్ స్పూన్ ఈ పౌడర్ తీసుకొని కొద్దిగా పెరుగు, కొద్దిగా మంచి నీళ్లతోటి కలిపి పేస్ట్ లాగా చేసి మొహానికి, మెడకి, చేతులకి, ఆడవారైతే కొంచెం వారికి సన్ ఎక్స్పోజ్డ్ ఏరియాస్ అంటే బ్యాక్ ఇక్కడ వారు బ్లౌజ్ అది వేసుకుంటారు కదా, మిగతా ఏరియా ఏదైతే సన్ ఎక్స్పోజ్డ్, డస్ట్ ఎక్స్పోజ్డ్ ఉంటుందో ఆ ఏరియాకి ఇది అప్లై చేసి ఒక 20 నిమిషాల పాటు ఉంచేసి తర్వాత మంచినీళ్లతోటి కడిగేస్తే, శుభ్రం చేస్తే, వారానికి ఒకసారి ఇది అప్లై చేస్తే మీకు మీ మొహంలో ఒక అంటే మీ చర్మానికి ఒక కాంతి వస్తుంది. ఇది జెంటిల్ ఎక్స్ఫోలియేషన్ అంటాం, అంటే డెడ్ టిష్యూని తీసేసి ఈ ట్యానింగ్ అనే దాన్ని నివారించి మీ చర్మానికి మంచి కాంతినిస్తుంది అనమాట, న్యాచురల్గా. అది కూడా మాది హర్బల్ మిక్స్ హెన్నా పౌడర్, 16 హర్బ్స్ ఉంటాయండి ఇందులో. హర్బల్ మిక్స్ హెన్నా పౌడర్ ఇది కూడా మాకు చాలా ఈ సెన్మకుల ఫేస్ ప్యాక్, ఈ హర్బల్ మిక్స్ హెన్నా పౌడరు, ఈ బ్లాక్ కలర్ సోపు, మా ఈ pain రిలీఫ్ ఆయిల్, ఈ షాంపూ, ఇవన్నీ కూడా ఎప్పుడు ఈ జటావృద్ధి ఎప్పుడూ కూడా అందరూ ఉపయోగించిన వాళ్ళు సంతోషపడి మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెడుతున్న వాళ్ళే. వీటి నుండి వచ్చిన ఆదాయంతో దత్తసేవా కార్యక్రమాలు ఎక్కడైనా ఏదైనా ఒక దత్త ఆలయానికి ఏదైనా మనం మన వంతు కర్తవ్యంగా ఏదైనా సొమ్ము అందజేయాలన్నా, ఒక పాదుక ప్రతిష్టాపనైనా, ఒక విగ్రహ ప్రతిష్టాపనైనా, అలాగే ఎక్కడెక్కడో ఉన్న దత్తక్షేత్రాలు వెలికి తీసి మీరు ఇంట్లో కూర్చోనే దర్శనం చేసుకునే విధంగా వాటి వీడియోలు చేసి పెట్టడానికైనా, గాణగాపురం, కురువాపురం లాంటి క్షేత్రాల్లో అన్నదానం చేయడానికైనా, లేదైతే ఏదైనా ఎక్కడైనా దత్త కార్యక్రమం, మహా కార్యక్రమం జరుగుతుంటే అక్కడ అన్నదానం చేయడానికైనా దీని నుండి వస్తున్న ఆదాయాన్నే వాడుతున్నాం మేము. మా వంతు దత్త సేవలో ఒక ఉడతా భక్తిగా మేము చేస్తున్న కార్యక్రమాలు ఇవి. మాకు సొంత వెబ్సైట్ ఉందండి, www.sripadherbals.in. ఇప్పుడు మీ స్క్రీన్ మీద కనపడుతోంది, అది మా వెబ్సైట్. అక్కడికి వెళ్ళి ఎవరైనా సరే మీకు కావలసిన వస్తువులు ఆర్డర్ పెట్టవచ్చు. అంతేకాకుండా మాకు అంటే ఇప్పటికే మా దగ్గర మా ప్రోడక్ట్స్ కొని, మా వస్తువులు కొని సంతోషపడి వాటిని మళ్ళీ మళ్ళీ వాడుతున్న వాళ్ళైతే ఏం చేస్తారనంటే, మాకు మా ఫోన్ నెంబర్కున్న వాట్సాప్, Business Whatsapp 8309090175, 8309090175. ఈ ఫోన్ నెంబర్కి మాకు వాట్సాప్ కూడా పెడతారంటే అలవాటు అయిపోయింది వాళ్ళకి, రెగ్యులర్గా వాడుతున్నారు. ఏమండి శర్మ గారు, మాకు ఫలానా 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 ఐటమ్స్ ఇన్ని కావాలి. ఇంతే కాకుండా ఇంకొకటి కూడా ఉంది. అది ఏమిటి అని అంటే, మేము తయారు చేసే కుంకుమ మాకు మా గురువు గారి ద్వారా మాకు లభించినటువంటి మంత్ర అనుష్ఠానం ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించి రవి పుష్యయోగం నాడు కానీ గురు పుష్యయోగం నాడు కానీ ఆ ముహూర్త సమయంలో తెల్లవారుజామున మంత్ర ఉచ్చారణ చేస్తూ మేము ప్రత్యేకంగా కుంకుమ తయారు చేస్తాము. మా దగ్గర చాలామంది ఇప్పటికే కొన్ని ఆలయాల వాళ్ళు, అలాగే కొంతమంది ఆడవారు కూడా ప్రత్యేకంగా ఆషాఢ మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసం, అలాగే కైలాస గౌరీ నోములకి, కేదారేశ్వర వ్రతాలకి, తదితర విషయాలకు, వాళ్ళ ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యానికి మా దగ్గర ముందుగా ఆర్డర్ పెట్టి వాళ్ళు కుంకుమ మాకు ఇన్ని కిలోలు కుంకుమ కావాలి, మేము వాళ్ళ అవసరాలను బట్టి ఇస్తాం. మా కుంకుమ వచ్చేసి 680 రూపాయలు కిలోకి పడుతుందండి. మా ప్రోడక్ట్స్ అన్నిటికీ కూడా మీరు ఉన్న ప్రాంతాన్ని బట్టి 80 నుండి 120 రూపాయలు మేము ఈ పోస్టేజీ ఛార్జీలు అనేది తీసుకుంటాం, డెలివరీ ఛార్జీలు అనేది. మీరు ఉండే ప్రాంతాన్ని బట్టి 3 నుండి 10 రోజులు పట్టవచ్చు మీకు మా ప్రోడక్ట్ అందడానికి. ఇది మేము శ్రీపాద్ హెర్బల్స్లో మేము తయారు చేసే ఉత్పత్తుల వివరాలు. మీకేమైనా కావాలంటే మీరు మా వెబ్సైట్ నందు కానీ లేదా మేము ఇచ్చిన వాట్సాప్ నంబర్లో కానీ మీరు మమ్మల్ని సంప్రదించి అక్కడి నుండి మీరు ఈ వస్తువుల్ని పొందవచ్చు. ఈ ఉత్పత్తుల వల్ల ఎంతోమందికి లాభం చేకూరుతోంది. అది కూడా మాకు ఒక చెప్పలేనటువంటి తృప్తినిస్తుంది అన్నమాట. శ్రీపాద్ herbals, sripad శర్మ, అలాగే నా శ్రీమతి శైలజ, మేము మా నిత్య కార్యక్రమం ఇది. మీ అందరి ప్రశ్నలకి జవాబు దొరికిందని నేను ఆశిస్తున్నాను. మీరు వీలైతే మీరు కూడా మమ్మల్ని ప్రోత్సహించండి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.